హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దీపాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని ముద్దలా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పిండి దీపాలు అతుక్కోకుండా ఉండడానికి పొడి పిండి కింద చల్లుకుంటే దీపాలు కింద అతుక్కోవండి ప్లేట్కి. అందుకే నేను కింద ఇలా పొడి పిండిని చల్లుకున్నాను. మీరు చల్లుకోండి, ఎందుకంటే దీపాలు తీసేటప్పుడు ప్లేట్కి అతుక్కుంటాయి. ఇలా రౌండ్గా చేసి చిన్నగా హోల్ పెట్టుకొని ఇలా చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఈ సైడ్స్కి ఇలా చేసుకోండి, వద్దు అనుకుంటే అలాగే ప్లెయిన్గా ఉంచుకోండి. నేనైతే ప్లెయిన్గానే చేస్తానండి, ఇలా టైం పడుతుందని. మీకు మీ ఇష్టం అండి, ఇలా సైడ్స్కి ఇలా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, వద్దంటే ఆప్షనల్ అండి. నేనైతే ప్లెయినే చేసుకున్నాను. ఇలా చేసుకొని వత్తులు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. సాయంత్రం శివాలయంలో వెలిగిస్తానికి నేనైతే 108 జ్యోతులు చేసుకొని వెలిగిస్తానండి ప్రతిసారి. మీ ఇష్టం, మీరు ఎన్నైనా వెలిగించుకోవచ్చు. ఇలా పిండి దీపాలతో కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే చాలా పుణ్యం వస్తుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా పిండి దీపాలు కార్తీక మాసంలో సోమవారం రోజు వెలిగిస్తే చాలా పుణ్యం వస్తుంది మనకి. ఎప్పుడైనా తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే కూడా పోతాయి. ఇలా ఆర్తి కర్పూరము మొదట వత్తులకి కొద్దిగా మనం రాసుకున్నామంటే దీపాలు వెలిగించేటప్పుడు మనకంత కష్టంగా ఉండదండి, తొందరగా వెలిగించటానికి ఈజీగా ఉంటుంది. అందుకే నేనైతే ఆర్తి కర్పూరము చూరలాగా చేసుకొని పొడి చేసుకొని ఇలా వెలిగించానండి శివాలయంలో. ఇలా స్వామివారి చుట్టూ పెట్టి వెలిగించాను. నాకైతే చాలా సంతోషంగా.